కదా.
ఎట్లుంది మేడం? ఎట్లుంది పరిస్థితి?
I'm perfect.
Perfect లేదు. ఏం ప్రాబ్లం అయితే లేదు కదా?
కేరింగ్ కూడా బాగుంది.
ప్రాబ్లం అయితే లేదు కదా?
ప్రాబ్లం ఏం లేదు. వెంటనే సార్ వాళ్ళు చూసి తీసేసారు కాబట్టి నాకు ఏం ప్రాబ్లం. మీకు ఇన్ఫర్మేషన్ ఏమైనా పాస్ చేసేసారు.
లేదు, ఎట్లా పోయింది కదా, మనకేం లేదు. ఇప్పుడు అది ఆ నీడిల్ కనిపిస్తలేదని చెప్పేసి అప్పుడే కదా మనం ఎక్స్రే తీసుకొని చూసినాం.
వెంటనే ఎక్స్రే తీసి
అనస్థీషియా ఉన్నది కదా, అనస్థీషియా ఉంది, అప్పుడే తీసేసినాం. అట్లనే అంతేనా, ఇంకేమన్నా?
అంతే సార్, ఇంకేం లేదు.
చేస్తుంటే
చూసి మీరు లోగోతో తీసుకుని మాట్లాడతారు, మా అవసరం అనుకుంటే కూడా మాట్లాడతారు.
స్క్రోలింగ్ వస్తుంది.
అట్లయింది, అయితే అయింది కదా. కొన్ని సార్లు అయిపోతుంది. ఇప్పుడు మీకేం ప్రాబ్లం లేదు, మాకేం ప్రాబ్లం.
మనకేం ప్రాబ్లం లేదు.
వాళ్ళకి న్యూస్ కావాలి, వాళ్ళు రాసుకుంటారు.
అంతేగాని ప్రాబ్లం ఏం లేదు సార్, అంతే ఓకే. వాళ్ళ రిసీవింగ్ కూడా చాలా బాగుంది, చాలా కేరింగ్ కూడా తీసుకుంటున్నారు.
సౌమ్య అనే అమ్మాయి ఉమ్మనీరు పోతుందని మా హాస్పిటల్కు డెలివరీ కోసం రాగా డాక్టర్ గారు డాక్టర్ గారు పరీక్ష చేసి ఆపరేషన్ చేయాలన్నారు. యాక్చువల్గా వాళ్ళు నార్మల్ డెలివరీ కోసం ఇంట్రెస్ట్ చూపించింది, కానీ ఉమ్మనీరు పూర్తిగా పోవడం వల్ల మేము సిజేరియన్, డాక్టర్ గారు సిజేరియన్ సజెస్ట్ చేసినారు. సిజేరియన్ మంచిగా ఆపరేషన్ బాగా అయింది, తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారు. సో ఆపరేషన్ అయిపోయే టైంలో స్కిన్ స్కిన్ చర్మం క్లోజ్ చేస్తున్న టైంలో లాస్ట్ రెండు సూచర్లు ఉన్నప్పుడు మన దారం నుంచి నీడిల్ విడిపోయి మనకి సూచర్ చేస్తుంటే నీడిల్ కనిపించలేదు. ఆ నీడిల్ మన చూస్తే అక్కడ దొరకకపోతే మనం ఎక్స్రే కింద కూడా చూసేసి మళ్ళీ నీడిల్ తీసేసి అప్పటిదే వెంటనే మనం గ్రహించేసి నీడిల్ లేదని గ్రహించి ఆ నీడిల్ని ఎక్స్రే కింద చూసేసి నీడిల్ తీసేసి మన మిగతా రెండు కుట్లు వేయడం జరిగింది. తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారు, ఇప్పటికీ కూడా మన హాస్పిటల్లోనే ఉన్నారు. ఆ, ఇది కావాలని ఏదో మన హాస్పిటల్ని బదనం చేయాలని చేసిందే కానీ ఇది ఇది రొటీన్లో భాగంగానే ఒక్కొక్కసారి మన నీడిల్ అనేది బ్రేక్ అవుతుంటుంది, లేకుంటే నీడిల్కున్న దారం కూడా ఊడిపోతుంటుంది. సో నీడిల్కున్న దా దీంట్లో కూడా జరిగింది ఏంటంటే నీడిల్కున్న దారం ఊడిపోయి ఆ, నీడిల్ కనిపించలేదు కనుక వెతికినాం, చుట్టుపక్కల వెతికి పేషెంట్ దగ్గర ఉందా అని చెప్పి చూసినాము. అక్కడ మనకు దొరకకపోతే ఎక్స్రేలు చూసినాము. ఎక్స్రేలు కూడా చూసి ఆ స్కిన్ కింద ఉంటే దాన్ని చూసి తీయడం జరిగింది. మళ్ళీ క్లోజ్ చేసినాము. తల్లి బిడ్డ బాగానే ఉన్నారు, ఏం ఎలాంటి ఇబ్బంది లేదు.